దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, మంగళవారం. ఈరోజు తిథి అమావాస్య ఉదయం 7:24 వరకు. తదుపరి పాడ్యమి. ఈరోజు నక్షత్రము పుబ్బ రాత్రి 3:10 వరకు. తదుపరి ఉత్తర. యోగం సిద్ధ రాత్రి 7:05 వరకు. తదుపరి సాధ్య. కరణం నాగ ఉదయం 7:24 వరకు. తదుపరి కింస్తాజ్ఞ రాత్రి 8:33 వరకు. తదుపరి భవ. సూర్యోదయం ఉదయం 5:54, సూర్యాస్తమయం సాయంత్రం 6:19. చంద్రోదయం ఉదయం 5:56, చంద్రాస్తమయం సాయంత్రం 6:37. అశుభ సమయాలు: రాహుకాలం మధ్యాహ్నం 3:13 నుండి సాయంత్రం 4:46 వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 12:07 నుండి మధ్యాహ్నం 1:40 వరకు. యమగండ కాలం ఉదయం 9 గంటల నుండి ఉదయం 10:33 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:23 నుండి ఉదయం 9:13 వరకు. తిరిగి రాత్రి 10:57 నుండి రాత్రి 11:43 వరకు. వర్జం ఉదయం 9:17 నుండి ఉదయం 11:04 వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం 11:42 నుండి మధ్యాహ్నం 12:31 వరకు. అమృతకాలం రాత్రి 8:01 నుండి రాత్రి 9:48 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:22 నుండి తెల్లవారుజామున 5:8 వరకు.